ఏసన్న గారికి ఆ రోజులో వాళ్ళు లిస్ట్ రాసి ఇచ్చేవాళ్ళంట. అన్నీ అడిగేవాళ్ళంట, మీకు ఏదైనా కావాలంటే రాసి ఇవ్వండి తీసుకొస్తానని. ఏంటండి వాళ్ళు పాప వాళ్ళకి కావాల్సినంత కేజీ కందిపప్పు ఇట్లుంటుంది కదా లిస్టు, అన్నీ రాసి ఇచ్చేవాళ్ళంట. రాత రాతగానే ఉండేదంట, కాగితం కాగితంగానే ఉండేదంట. సరుకులు మాత్రం ఏ రోజు వచ్చేది కదండి. ఎందుకంటే ఆ రోజులో ఏసన్న గారికి లేదు ఫైనాన్షియల్ స్టేటస్, ఫైనాన్షియల్గా అన్ని ఇబ్బందులు ఉండేవి, పోరాటాలు ఉండేవి. అలాగే ఉండిపోయిందండి. Praise lord. ఎన్నని చెప్పాలి, ఏవని చెప్పాలండి. అక్కడ ఒక కోళ్ల ఫామ్ ఉండేదంటండి. అక్కడ రూపాయికి ఒక గుడ్డు అనుకోండి, మామూలుగా 1 రూపీకి ఒక గుడ్డు అనుకోండి, రూపాయి ఇస్తే ఆయన 3 గుడ్లు ఇచ్చేవాడంట ఏసన్న గారికి. ప్రేమేమో అనుకోవద్దు, ఆ గుడ్డు కొంచెం డ్యామేజ్ అయ్యి ఉండేదంట. ఆ డ్యామేజ్ అయిన 2-3 గుడ్లు రూపాయి ఇస్తే 2 గుడ్లు 3 గుడ్లు ఇచ్చేవాడంట. అది తీసుకొచ్చి ఏసన్న గారు ఆమ్లెట్ వేసుకోవడము, ఆమ్లెట్కే పనికి వస్తే ఉడకబెట్టడానికి పనికిరాదు కానీ ఆమ్లెట్ వేసుకొని తినేవాడంట. ఓ రోజు ఏసన్న గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన లేరంట, వాళ్ళ ఆవిడ ఉందంట. ఆమె రూపాయి ఇచ్చి అమ్మ గుడ్డు అని అడిగితే ఆమె ఒకే ఒక గుడ్డు ఇచ్చిందంట. అప్పుడు అమ్మ కాదమ్మా, మీ ఆయన నాకు 2 కానీ 3 గుడ్లు కానీ ఇస్తారు రూపాయికి అని అడిగితే, అప్పుడు ఆమె చూసి, ఓహో నీవేనా ఆ మురిగిపోయిన గుడ్లను తీసుకెళ్తుండేది, అది మా కుక్కల కోసం ఎత్తి పెడితే ఆయన నీకు ఇచ్చేస్తున్నాడా, మా కుక్కల కోసం మేము ఎత్తి పెట్టుకున్న గుడ్లు నీకేచ్చేస్తున్నాడా అని ఆ కుక్కలు తినే గుడ్లను తింటుంటే నీవేనా అని అనిందంటే యేసు గారు. అలాంటి సిచ్యువేషన్ అలాగే ఉండిపోయిందండి. చెప్పాలంటే ఎన్నెన్నో పోరాటాలు గుండా మన పరిచర్యను దేవుడు ముందుకు తీసుకొస్తున్నాడు. ప్రభు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా గట్టిగా, హల్లెలూయా హల్లెలూయా. అక్కడెక్కడో ఎదురు కర్రలు దొరికితే అవన్నీ తీసుకొచ్చి అన్న ఎవరో తెచ్చిచ్చారంట, అక్కడ పడేస్తున్నారని ఆ కర్రలను తీసుకొచ్చి దాంతో ఏసన్న గారు ఒక మంచాన్ని తయారు చేసుకుని నవారు చేసుకుని దాని మీద పడుకున్నారంట. పడుకుంటే ఎవరో వచ్చి చూశాను, ఇది నీకు ఎవరు ఇచ్చారని అని అడిగారంట. ఎవరో తెచ్చిచ్చారయ్యా, అక్కడ దిబ్బ మీద పడి ఉంటే తీసుకొచ్చారు అన్న, ఇది శవాన్ని మోసుకెళ్ళిన పాడి అన్న, దీనికి పాడి కట్టి శవాన్ని మోసుకెళ్ళారు, అవి మీకెవరు తెచ్చిచ్చారన్న, దీని మీద పడుకున్నారంటన్నారంట. అలాంటి ఎన్నెన్నో పోరాటాలు గుండా మన సంస్థ, దైవ సేవకులు అందరూ ప్రయాణం చేశారు. కానీ అలాగే ఉండిపోలేదు కదండి. దేవుడు మన జీవితాల్లో ఎన్నెన్నో మేలులు చేస్తున్నారు, ఎన్నెన్నో మహోపకారాలు ప్రభు చేస్తున్నారు, మనల్ని ఆశీర్వదించి ప్రగతి పదవులు నడిపిస్తున్నారు. Praise the Lord.